News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల గాంధీ సర్కిల్లో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలకు cpi party మండల కార్యదర్శి గంగాధర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పాలెం నారాయణస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పంజాబ్లో రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఎంఎన్పి చట్ట భద్రత కల్పించాలని రైతు సంఘాలు చేపట్టిన ధర్నాలో రైతులపై కేంద్ర ప్రభుత్వ బలగాలు బాష్పవాయువు ప్రయోగించడం దుర్మార్గపు చర్యని, దీనిని cpi party ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి చాపుల రామాంజీ, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పెద్ద పెద్దయ్య, రైతు సంఘం మండల కార్యదర్శి లలితమ్మ, సిపిఐ సీనియర్ నాయకులు సుధాకర్, నారాయణప్ప, పెద్దక్క, సంజీవరాయుడు, శ్రీనా, నారాయణమ్మ, హసీనా, శ్యామల, రమాదేవి, రాధక్క తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ దేశవ్యాప్తంగా ఈ రోజు ధర్నా చేసే కార్యక్రమంలో నార్పల మండలంలో కూడా ఈ పొద్దు కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా జాయింట్ సెక్రటరీ నారాయణ స్వామి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
సోదరి సోదరులారా, ఇవాళ దేశవ్యాప్తంగా పార్లమెంట్లో అదానీని అరెస్ట్ చేయాలని చర్చ జరుగుతూ ఉంది. ఉన్నటువంటి రైతులందరూ కూడా పేద రైతులు పని చేసుకుంటే తప్ప పూట గడవని రైతులందరూ కూడా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి అందరూ కూడా అందరినీ కూడా నిలబెట్టి ఇవాళ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇవాళ అదాని వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేశాడు. మళ్ళీ చట్టాలను ఉల్లంఘించి కోట్లకు పడగలెత్తారు. నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళు అరెస్ట్ చేయడం లేదు. సామాన్యమైనటువంటి ప్రజలు, రైతులు ఒక్క రూపాయి బ్యాంకులో అప్పు అంటే ఎగరగొడితే మరి వాళ్ళ తాకీదు ఇస్తా ఉన్నారు. బంగారు రుణాలని మరి వేలం వేస్తా ఉన్నారు. అందుకోసం ఇవాళ రైతులకు ఒక చట్టం, మరి ఉన్న వాళ్ళకు ఒక చట్టం ఇవాళ అమలు చేస్తా ఉన్నారు. అందుకోసమే అదానీని అరెస్ట్ చేయాలని చెప్తా ఉన్నాం. మహిళల మీద అఘాయిత్యం, ఇవాళ మహిళల మీద మరి అఘాయిత్యాలు చేసినటువంటి కఠినంగా వ్యవహరించాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా మరి నిరసన వ్యక్తం చేస్తాం. ఇప్పటికైనా సరే మరి అదానీని అరెస్ట్ చేయాలి, నల్ల చట్టాలని మరి రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం.